Hi friends, welcome to my channel Veeru Yalagaboina.
ఇదేనా
పట్టుకో ఆ వ్యూ కూడా చూడండి ఫ్రెండ్స్, అది చూపిరా అసలు ఎలా ఉందో చూడండి. అది చాలా అద్భుతంగా కొన్ని ఇప్పుడు సూర్యాపేట మాకు ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్ ఫ్రెండ్స్. చాలా అట్లా కనిపిస్తుంది చూడండి, అద్భుతంగా సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా. మన తెలంగాణలో జరిగే రెండో అతిపెద్ద జాతర చెరువు, అట్లా కనపడే చెరువు కూడా అదే ఫ్రెండ్స్. పెద్దగట్టు పెద్దగట్టు లింగమంతుల స్వామి గుడి, అది చాలా అద్భుతంగా ఉంది చూడండి. చూడటానికి వ్యూ మాత్రం ఎక్సలెంట్. దా ఎక్కుదాం ఇక రే, ఆ గుడి చూసుకుని పోంది ఇక. ఏందిరా అక్కడికి అవసరం లేదు ఇక,
గుడి ఆడ
గుడి ఇక్కడ కిందనే ఎట్టించాడు దిగటమే, వేరేదేం లేదు.
ఇటు ఎక్కడ నడుస్తుంది గుడి?
చూస్తున్నారుగా ఇక్కడ కూడా కోనేరు ఉంటుంది ఫ్రెండ్స్, తప్పుగా అనుకోకండి. అబ్బో ఇక్కడ ఇదే ప్రజలకు జీవనాధారం, వాటరు. కోనేరు తీరా చూసుకున్నాడు రూ అమ్మ, నువ్వు పోతే పైన కానీ సెల్లుపోది. దో చిన్నగా రా, చిన్నగా కొద్దిగా ఆపి ఇలా నడుచుంటారా, మళ్ళీ కింద పడవంటే ఏం లే.
ఒకటి రాట్లే,
వీడియో రావట్లేరా ఎందుకురా?
ఒకటి రాట్లే. వెనకాలతో కూడా ఎట్లా మరి వచ్చినట్టు
ఏ వీడియో అలా కనిపిస్తారు మళ్ళా, మన తర్వాత చూసే ఎక్సలెంట్ కనిపిస్తుంది. గడిపు మాత్రం బాగుందిరా, జాల్పు. Wow excellent. మా కుంట కూడా జబర్దస్త్ చేసిరారు నాయన.
తుర్కు ఏముంటుంది
తురుకోకుంట కదరా, ఆ జామ చెట్లలో ఉండే ఆ కుంట. కుందేలు ఏం పట్టేదిరా నాయన ఈనాడు.
ఇది? వెనకట రామవారి
ఏంటిరా
మందిరం ఏది ఇక్కడ?
ఇక్కడ ఆడితే మన మందిరం లేదు, ఇక్కడ ఆడ మందిరం రా. దా మా అనపట్టుకొచ్చింది ఏమిటికిరా?
నువ్వు అవపడాలా?
నేను అవపడకునే లేదు, ఇది చూస్తుంటే చిన్న నిమ్మలంగా దిగు. నువ్వు పడితే వద్దనా బాగా చెప్తారు, అదే సెల్ అయితే ఏమో ఇంకోటి కా ఇది కాకపోతే నిమ్మలంగా కొనుక్కుంది లేరు అంటారు. నిన్న అట్ట అంటారా నిమ్మలంగా బాగా చెప్పిద్దామని అన్నారుగా,
నువ్వే బాధ్యుడు.
అంతేనా? నాకన్నా రమ్మంటేనా? ఈ విధంగా అప్పుడు ఎట్లా బాటలు చెక్కిర్రా, ప్రాణాలకు తెగించి మాత్రం పోతున్నారు నాయన మనం మనం.
ఎవరు కాదు, ఇవి బాట, అది నేలు బొట్ట నీళ్ళు పెట్టుకుని నడిచేదంట బొట్ట బొక్కలు. అర్థమైందా?
ఏ ఇట్లా ఏదో కట్టిర్రా వెనకట. మన ఇప్పుడు పెద్ద పెద్ద బోర్లు ఎక్కడానికి మన గవర్నమెంట్ ఏం చేస్తుంది, అది స్టీల్ పెడతా చూసినావు, ఓ అది
ఇక్కడ ప్రోగ్రామ్
మీడియంగా అయితే దిగడానికి అనుకూలంగా ఉంది. మళ్ళీ అటు నుంచి అటు గుడి కాడికి పోవచ్చు.
బా ఎంత అద్భుతంగా ఇంకా వ్యవసాయం పనులు మొదలు పెట్టారు మీరు. ఎక్కడ నీళ్ళు అనుకున్నా ఈ కాలువ కాంచేసారు పైపులు పైపులైనా.
కాలో కాంచారా తీయమన్నాడటగాడు ఫారెస్ట్ వాడు తీయమన్నాడటగా. అయ్యో ఇళ్ళ నుంచి గవర్నమెంట్ దాంట్లో కానట. ఏ లేదట్రా, కేసు పెడతాన్నాడట. కేసు ఓ అమ్మా,
అది ఏం మడపం బాబు,
మనకు కూడా తెలియదురా దాని గురించి, ఆ చరిత్ర గురించి. అడిగినా కానీ ఎవరు చెప్పలే. మనం
ఊకనే ఎక్కావా గుట్టలు?
ఆ గుట్టలు ఊకినా అంటే అట్లా ఎట్టుంటుందిరా.
తెలియాలమ్మా, అన్నీ తెలిస్తేనే నువ్వు చెప్తేనే ఇతర మిగతా వాళ్ళకి తెలుస్తుంది.
దా దా అన్నాడు ముసలాన్ని కూర్చున్నాడు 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 కూర్చున్నాడు.
ఓకే,
దా చిన్న కూర్చొని దిగు, నీకు భయం అయితే. నీకు నా భయమే, నేను కూర్చొని దిగుతున్నా. ఏం పడితే బొచ్చకాడ పోయి రాళ్ళ కొట్టుకొని రాళ్ళు కూలవి వాడు బాగా చేసే దాంట్లో అచ్చు కట్టే దాంట్లో పడతాం మనం, తెలుసా?
ఇది తెలుసా హైలైట్? ఇటు జామ తట్టు, ఇది జామ చెట్టు ఉండే ఒకసారి దాని బోరమటి గోర, నేను చిన్న పిల్లగాని మా బయట మేకల గొర్రెల మేకలలో వచ్చేది, గుణలింగ కూడా వచ్చేది. మా తాతమ్మ వచ్చాను నేను.
ఒట్టెక్కి జారి పడితే పోయి బీట్లో పడ్డది బర్రె.
ఏంచా
బీట్లో పడ్డది, సజ్జ వచ్చింది.
చచ్చిందారా? ఏం తక్కువ పడితే అది ఏం పడితే ఎన్ని వందల కిలోమీటర్లు ఉంటుంది పైకి, ఒక పది కిలోమీటర్లు ఎత్తే ఉంటుంది. ఇక ఏం పది కిలోమీటర్లు రా నాయన, ఎక్కువనే ఉంటుంది. మళ్ళీ పడేది ఉత్తగా పడదుగా, ఆ రాయి గీ రాయి కొట్టుకున్నా పోద్ది. ఏంటిది అది
తినేసి ఏంటి అసలు తిని
మొత్తం తీసేయి వీడియో. మనకు అత్తర బుత్తర బుద్ధుతున్నారు అరే ఏమిరా రాజుగా, ఏమిరా రాజు నీ వల్ల దేశానికి ఉపయోగం. హా అద్భుతమైన చూశారుగా ఫ్రెండ్స్, ఈ వాతావరణం అగ్రికల్చర్ అంటే ఎలా ఉందో ప్లేసు చాలా బాగుంది. మీకు అట్లా చూస్తుంది అరే అట్లా కనపడే రోడ్డు చూపిరా, హైవే హైవే కనిపిస్తుంది ఫ్రెండ్స్, అదే అండి highway, national highway sixty five, N H sixty five అదే అన్నట్టు. అక్కడి నుంచి లాంగ్ షాట్లో కనిపిస్తుంది మీకు, అంత ఉండొచ్చు. వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంది చూడండి, పచ్చటి పొలాలు, ఆ ఒక అడవి మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకైతే సూపర్ నచ్చింది ఫ్రెండ్స్. మా ఊరు ఎట్లా నాకు ఎలాగో నచ్చదు అనుకోండి, సరే మీకు కూడా చెప్తున్నాను సూపర్ ఉంటుందని. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా టార్గెట్ వచ్చేసి మినిమం ఒక థౌజండ్ కావాలి ఫ్రెండ్స్. ఎంత త్రీ డేస్లలో థౌజండ్ మంది కావాలి అని వీడియో తీస్తున్నాను కష్టపడి. ప్లీజ్ ఇప్పటి వరకు అయితే హండ్రెడ్ మంది అయ్యారు ఫ్రెండ్స్, వన్ మంత్ నుంచి తీస్తున్నాను, హండ్రెడ్ మంది అయ్యారు. మ్యాక్సిమం వీడియోస్ ఎక్కువ లేవులే అండి అనుకోకండి. ఈ త్రీ డేస్లో ఒక త్రీ థౌజండ్ ఒక వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలనుకుంటున్నాను. ప్లీజ్ చూసిన వాళ్ళు మీకు కనీసం కనబడితే ఒక సబ్స్క్రైబ్ కొట్టండి. మీ అంటే మీ టైం వేస్ట్ కాదు, నన్ను కొద్దిగా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, ఖర్చు అయ్యేది కూడా ఏం కాదు కదా ఫ్రెండ్స్. దయచేసి అందరినీ ఏ వాళ్ళ సొంత పనులు చేసినా సబ్స్క్రైబ్ చేస్తారు ఫ్రెండ్స్. అట్లాంటివి కాకుండా నేను కొద్దిగా ఇట్లాంటివి మీకు చూపించాల్సినవి ఆ పురాతన కట్టడాలు ఇవన్నీ చూపిస్తున్నాను కాబట్టి కొద్దిగా నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. అది ఇంట్లో పని లేచిన కాంచి ముఖం కడుక్కోవడం చూపించుడు కాదు కదా ఫ్రెండ్స్. ఏదంటే నేను ఒక మంచి ప్రదేశాలు చూపేదలుచుకొని మీకు చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో చూసి నన్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా రాజు, ఇది ఒకసారి తీయవా వీడియో ఫోటో ఏంది
నువ్వు కూడా.
చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను, బాగుంది వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్.
మీకు అంటే ఇది మడపం. ఈ మడపం గురించి నాకు కూడా అంత పూర్తి మా ఊరే కానీ అంత పర్టిక్యులర్గా అయితే దీని గురించి తెలియదు. మీకు ఇట్లా కనపడేది భోగందాని గద్దె అంటారు ఫ్రెండ్స్. అది ఎక్కాలంటే చాలా టైం తీసుకుంటుంది, ఎందుకంటే ఒకటే కాలిబాట ఉంటుంది అనమాట. ఈ వెనక నుంచి ఆ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల నుంచి ఒకటే కాలిబాట, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఆ టైం చూసుకొని ఎక్కినప్పుడు మీకు ఖచ్చితంగా ఆ వీడియో పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఎక్కితేనే మనం ఎక్కగలుగుతాం. ఆ నుంచి జారినామంటే ఖచ్చితంగా వచ్చేసి కింద ఉంటాం అనమాట. ఒకటే అది ప్రాణాలకు తెగించిపోవడం అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు చూపించట్లేదు మామూలుగా చూపిస్తున్నాను అనుకొని, చూడండి అసలు ఈ న్యాచురాలిటీ చూడండి ఎంత క్లారిటీగా ఉందో. అంటే నా కెమెరా అంత క్యాప్చర్ చేయలేకపోవచ్చు అనుకోకండి, కానీ చూడడానికి సూపర్గా ఉంటుంది, బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వ్యూ కూడా అదనమాట. మీకు ఇట్లా దూరంగా కనపడే బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అది సూర్యాపేట ఫ్రెండ్స్. అదిగా వచ్చేసింది మీకు, ఇదనమాట సూర్యాపేట. అది ఫ్రెండ్స్, ఇది సూర్యాపేట సిటీ. అదే ఫ్రెండ్స్ మన మా డిస్టిక్ సూర్యాపేట డిస్టిక్ కూడా ఇది కనపడేది అదే ఫ్రెండ్స్, ఓకేనా. చూశారుగా, ఇది ఒక చెరువు, మీకు పెద్దగా చెరువు కూడా చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు నేను చూపించేది ఉన్నది కదా, ఇది పెద్దగట్టు చెరువు అనమాట. కానీ మీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంది, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇంకా ఇంకో గుడి ఉంది ఫ్రెండ్స్, వేణుగోపాల స్వామి గుడి అని, చాలా అద్భుతంగా ఉంటుంది. కళ అంటే పాడుబడిపోయింది, ఆ చూపిస్తే అది సరికల అంటే మామూలుగా ఇప్పుడు నేను దిగిన ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, చాలా బండ దిగి రావడానికి చాలా కష్టమైంది ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుండొచ్చు అంత ఉన్నది చూస్తున్నారు కదా. ఇది ఎంత కష్టంగా ఏంటంటే అంత ఇబ్బంది అన్నమాట. దీంట్లో నుంచి వచ్చేసాము, మీకు అది కూడా చూపిస్తాను. ఓకే, ఖచ్చితంగా నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.